అఖిలపక్ష బీసీ నాయకుల రౌండ్ టేబుల్ సమావేశం విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు సాధనకై రౌండ్ టేబుల్ సమావేశానికి సభాధ్యక్షులు బీసీల దాసుడు దాసు సురేష్ గారికి, మరియు వేదిక మీద ఉన్నటువంటి మధుసూదనాచారి గారు మాజీ అసెంబ్లీ స్పీకర్ గారికి, మరియు ఆర్ కృష్ణయ్య గారు పార్లమెంట్ సభ్యులు, జాతీయ బీసీ ఉద్యమ నాయకులు, ఆ తర్వాత ఈ సభలో పాల్గొంటున్న చిరంజీవులు గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారికి, రాష్ట్రమంతా ఒకే సెంట్రిక్గా ఆలోచించి మావాడు ఎప్పుడు పోతాడా చట్టసభల్లో కానీ టోటల్ అసలు దేశమే ఎదురు చూసినంత పని అయింది అద్దంకి దయాకర్ గారికి. అది ఇంత అరెస్ట్ అయ్యి ఆలోచించింది ఏ సంఘటన లేదు ఈ మధ్యకాలంలో. ఏమి అట్లా మమ్మల్ని అందరినీ అట్లా టర్న్ చేసిండు. మరి ఆయన ఎవరికి అడ్డంకి అయిండో కానీ అద్దంకి దయాకర్ అయితే అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత వేదిక మీద ఉన్నటువంటి అన్నగారు నాయక్ గారు, మన జెడ్పీటీసీ చేసిన దాసరామ్ నాయక్ గారికి, అన్నిటికన్నా ముఖ్యంగా జ్ఞానంలో అసామాన్యంగా ఉండి హృదయంలో పసిబిడ్డలాగా ఉన్న విఠల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు తాడూరు శ్రీనివాసరావు గారికి, గౌడ్ సాబ్ గారికి, ఇంకా అంతా మహిళా మండలికి అందరికీ, ముఖ్యంగా ఇక్కడ ఒక నిజాయితీగా ఒక చిన్న లాజిక్ని పట్టుకుంటే సమాధానం వచ్చేస్తుంది ఇక్కడే. ఏమిటి ఆ లాజిక్ అంటే, సమాజంలో కొన్ని వర్గాల తరఫున యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆగండి సార్ ఒక్క నిమిషం ప్లీజ్. ఒక వర్గాల కోసం యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యుద్ధ వీరుణ్ణి విప్లవకారుడు అంటారు. ఆ విప్లవం విప్లవకారుడు వల్ల మాత్రమే రాదు. ఆ విప్లవం పాలక వర్గంలో ఉండే ఒక దౌత్య నాయకుడి ద్వారా కూడా విప్లవం సాధ్యమైంది. అంటే విప్లవకారుడు ఉండాల్సిందే, దౌత్యకారుడు ఉండాల్సిందే. ఈ రెండు వర్గాలు కాకుండా మూడో వాడు దళారి ఉంటాడు. ఈ దళారీ పని పూర్తిగా జాతుల్ని అమ్మేయడమే. అతనికి ఆత్మ ఉండదు, సోల్ ఉండదు, హృదయం ఉండదు, ఏముండదు. ఒక రకంగా చెప్పాలంటే అతను ఒక రకమైన దళారి, ఇంకా చెప్పాలంటే బిజినెస్ మ్యాన్. అంటే ఒక విప్లవకారుడు, ఒక దౌత్యవేత్త, ఒక దళారి. నేను విప్లవకారుడు గురించి మాట్లాడట్లేదు, అంత విప్లవాన్ని మనం కోరుకునే పరిస్థితి లేదు. రెండవది దౌత్యకారుడు గురించి మాట్లాడుతున్నాం. ఈ సమావేశం అంతా దౌత్యకారులతో నిండి ఉన్నది. ఇది ఒక యుద్ధం అనివార్యమైనప్పుడు పాలక వర్గాల్లో ఉండేటువంటి దౌత్యవేత్తలే ఆ సమస్యని పరిష్కరిస్తారు. దౌత్యకారుడికి ఆత్మ నిండి ఉంటుంది. ఉదాహరణకు అనుకుందాం, పార్లమెంటు మొత్తం బీసీలను ఊచకోత కొయ్యాలి అని ఒక నిర్ణయం తీసుకుంటే ఆర్ కృష్ణయ్య దాన్ని విభేదించి పార్లమెంటుకి రాజీనామా చేసి బయటకు వస్తాడు. అది హృదయం అంటే, అది హృదయం. అయితే ఇక్కడ దౌత్యకారుడికి హృదయము ఆత్మ కట్టబడి ఉంటే, తన తాత్విక చింతనతో అతని ఆత్మ కట్టబడి ఉంటే పాలక వర్గాల సింహాల నుంచి ఖచ్చితంగా అతను బయటికన్నా వస్తాడు. పాలక వర్గాలని ఒప్పించి ఆ దౌత్యాన్ని ఫలింపజేసి మన చట్టాన్నైనా తీసుకొని వస్తాడు. అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య, తమిళనాడులో అసలు బీసీలే యుద్ధం చేసి రాజ్యానికి వచ్చిండ్రు. అయినప్పటికీ ఒక బ్రాహ్మణ వనిత అక్కడ ముఖ్యమంత్రి అయింది. అంటే బయట ఉన్న పరిస్థితికి తగ్గట్టుగా తాను ఏం చేయాల్సి ఉంటే, బయటనేమో బీసీ వాదంతో అణగారిన వర్గాల వాదంతో రాజ్యానికి వచ్చారు కరుణానిధి. కానీ ఈమె ఏం చేయాలి? ఈమెకి అక్కడ అవకాశం బీసీలకి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లని అణగారిన వర్గాలకి బిల్లు తీసుకొని వచ్చింది పార్లమెంట్లో. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఒక క్షత్రియ ఠాగూరు. బయట ఒక పెద్ద బీసీ వాదం వస్తుంది, దేవీలాల్ అనే జాటు, ఆ జాటుతో కాన్షీరామ్ గారు జతగట్టి పార్లమెంటు ముందు టన్నుల కొద్దీ గోధుమ పిండి పోసుకొని రొట్టెలు చేసుకొని తినుకుంటూ అక్కడే ఉద్యమం చేస్తున్నారు. ఇలాంటి ఉద్యమం జరుగుతున్నప్పుడు మండల్ కమిషన్ నేనే అమలు చేస్తే అని ఒక క్షత్రియ పుత్రుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ నెత్తి మీద వేసుకున్నాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే, సమాజంలో కొన్ని అనివార్య పరిస్థితులు ఏర్పడ్డప్పుడు పాలక వర్గాలలో ఉండే దౌత్యవేత్తలే ఆ పనిని ముగిస్తారు అని అర్థం. కానీ తెలంగాణలో ఆ దౌత్యవేత్తలనన్నా మనం సృష్టించుకోవాలి. ఒకేసారి పాలక వర్గంలో మనవాడు ఉండేసరికి మనవాడు మన గురించి మాట్లాడతాడో లేదో అనే పరిస్థితుల్లో నుంచి దౌత్య పాత్రనన్నా పోషిస్తారా అంబాసిడర్గా? బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాల నుండి ఒక అంబాసిడర్ పాలక వర్గాలని ఒప్పించే ప్రక్రియ. పాలక వర్గాలను ఒప్పించాలంటే దౌత్యకారుడు చతురత కలిగి ఉండాలి. ఏం చతురత? మాలాంటి వాళ్లతో అగ్గి రాజేసి ఒక బడబాగ్ని రగిలేటట్టు మనవాళ్లతో చేసి రేవంత్ రెడ్డికి మోడీకి అవతల తగలబడుతుంది సార్, మీరు చట్టం తీసుకురండి అనే చతురత పోషించాలి. నిప్పు పెట్టాల్సిందే, రేవంత్ రెడ్డికి మోడీకి దగ్గరికి పోయి ఆడ కాలుతుంది, మీరు చట్టం చేస్తారా చేయాలని అనాల్సిందే. ఈ రెండు పనులు మీరు చేయలేదనుకోండి, అప్పుడు దౌత్యవేత్తగా కూడా విఫలమైపోతారు. మొదట విప్లవకారుడు అనుకున్నాం, అది జరగలేదు, ఓకే, మనం అందరం కాన్షీరాములు కాలేము. పాలక వర్గాల్లో ఉన్న దౌత్యకారులు, ఇది ఎలా అర్థం కావాలి అంటే, అంబేద్కర్ విప్లవకారుడు, బయట ఉండి ఒక యుద్ధం చేస్తున్నాడు, పాలక వర్గాల్లో జగ్జీవన్ రామ్ ఉన్నాడు. కానీ దౌత్యంగా సఫలమై చట్టాలను అమలు చేసే పాత్రలో ఇందిరాగాంధీ దగ్గర ఉన్నాడు. అలాంటి దౌత్యవేత్త పాత్ర ఈ వేదిక మీద ఉన్న పాలక వర్గాల మిత్రులంతా పోషించాలని, ఆ పాలక వర్గాలలో ఉండి మీరు ఆ చట్టాలని తీసుకొచ్చి చరిత్రలో నిలబడాలని కోరుతా ఉన్నా నేను. మీరు పాలక వర్గాల్లో ఉండంగానే మేమేదో అనట్లేదు, కానీ మీకు దౌత్యవేత్త పాత్ర పోషించే అరుదైన అవకాశం మీకు కలిగింది. ఆ అరుదైన అవకాశాన్ని నిలబెట్టుకుంటే చరిత్రలో సజీవంగా నిలబడతారని ఈ పాలక వర్గాలని మాలాంటి వాళ్ళని కోరుతా ఉన్నాం. ఇది చాలా అవసరం. సమాజం ఎంత భయంకరంగా ఉందంటే, నువ్వు కత్తి తీసుకొని బయలుదేరినావు పాలకవర్గం మీదకి. ఇప్పుడు పాలకవర్గం ఏం చేస్తాడంటే, నిన్ను చంపనన్న చంపాలా, లేదా నీ అవతారమే ఆయనన్న ఎత్తాల. అంటే బీసీ వాదాన్ని వాళ్లే పాలక వర్గాల మీద వేసుకొని పనిచేస్తారు, ఎస్సీ ఎస్టీ వాదాన్ని పాలక వర్గాల మీద వేసుకుంటారు, లేదా మనల్ని నిర్మూలించే పనినన్నా చేస్తూ ఉంటారు. పాలక వర్గమే మనలాగా మాట్లాడడం, పాలక వర్గమే విప్లవకారుడుగా మాట్లాడటం, పాలక వర్గమే విప్లవకారుడుగా రూపాంతరం చెందినట్టుగా మాట్లాడుతుంటాడు. కాబట్టి ఇక్కడ స్పష్టమైన చిత్రం ఏం చేయాలంటే, ఈ భారత రాజ్యాంగ ఆత్మని ఆచరణాత్మకంగా పెట్టే ఒక పని ఈ చట్టాలు మన ముందు ఉన్నాయి. అది అరవై తొమ్మిది డెబ్బై శాతం పార్లమెంటు చట్టమా, లేదంటే నలభై రెండు శాతం నుంచి యాభై శాతం వరకు పెంచుకోవడమా, లేదా నలభై రెండు శాతమే చేసుకోవడమా, లేకపోతే రాహుల్ గాంధీ ఆదర్శంగా కులగణన అనే ఒక చట్టాన్ని, లేదా కులగణన అంటే యూరప్ సమాజంలో జనగణన ఉంటుంది అమెరికన్లో, అది భారతదేశానికి అన్వయిస్తే అది కులగణనగా మారిపోయి ఇక్కడ కులాన్ని లెక్క పెట్టాల్సింది. ఎంత పెద్ద ఆదర్శ సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేశాడంటే మన రాహుల్ గాంధీ, అది ఒక రకంగా చెప్పాలంటే మతానికి ఇరుగుడుగా తెచ్చిండా లేదా నిజంగా ఆచరణాత్మకంగా తెచ్చాడా అనేది రేపు అమలయ్యే సందర్భంలో చూడాల్సిన సందర్భం.
చట్టాలు చప్పట్లు. ఆ కులగణన ప్రపోజల్ ఏదైతే ఉందో ఆ ప్రపోజల్ని నిజాయితీగా అమలు జరగాలి, అది నిజం కాబడాలి అంటే కులగణన మన సంపద మొత్తం డిస్ట్రిబ్యూట్ కావాలి. చాలా జాగ్రత్తగా ఒక మాట ముగిద్దాం. మరి నలభై రెండు శాతాన్ని తీసుకుపోయి వెంటనే పార్లమెంటుకు పంపి మోడీ మెడకి చుట్టి ఇక్కడ బీసీ నాయకులందరినీ ఢిల్లీ ఫ్లైట్లకి ట్రైన్లకి పంపించి ఇక్కడ బీసీ నాయకుల్ని ఖాళీ చేయొచ్చు. తెలంగాణలో బీసీ నాయకులు ఉండదు, ఎక్కడ ఉండాలి వాళ్ళు? ఢిల్లీలో ఉండాలి. ఎందుకంటే అక్కడికి పంపించిన బిల్లు. వీళ్ళంతా అక్కడికి పోతే మరి తెలంగాణలో ఉన్న సంపదని ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయాలి? అమ్మా, తెలంగాణలో సంపద ఉన్నది, తెలంగాణలో బడ్జెట్ ఉన్నది, తెలంగాణలో పంచగలిగే భూమి పది లక్షల ఎకరాలు ఉంది. మరి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా తెలంగాణలో ఉన్న పది లక్షల ఎకరాల భూమిని పంచడానికి మనం అందరం ఢిల్లీ పోతున్నాం. మరి ఎందుకు ఢిల్లీ పోతున్నాం? ఈ చట్టం అక్కడ పోయింది, నువ్వు అక్కడ గొడవ చేయాలి. అందుకనే ఆడా ఉంటా ఈడా ఉంటా అన్నట్టుగా తెలంగాణలో భూమిని, సంపదని, తెలంగాణలో ఉన్న రాజ్యాన్ని, తెలంగాణలో వనరులని, తెలంగాణలో పోగుపడుతున్న, కేంద్రీకృతమవుతున్న, సెంట్రిక్గా పోగుపడుతున్న రాజ్యము, సంపద, భూమిని డిస్ట్రిబ్యూట్ చేయాలంటే ఇక్కడ కూడా యుద్ధాన్ని మొదలుపెట్టాలి. ఇక్కడ మొత్తంగా చెప్పొచ్చేది ఏంటంటే మన ధర్మము, న్యాయము, సత్యము ఏదైతే మన వర్గాలకు సంబంధించిన ఫిలాసఫీ ఏదైతే ఉందో అది హృదయంలో ఆత్మగా కట్టబడి ఉన్నప్పుడు దౌత్యవేత్తగా అతను సక్సెస్ అవుతాడు. ఒకవేళ ఆత్మే లేకపోతే పాలకుడి మనిషిగా మారిపోతాడు. ఏ పాత్రకి వెళ్దామనేది చాలా పెద్ద విషయం. ఇది ఎంత పెద్ద సబ్జెక్ట్ అంటే ఇది. అందుకనే ఈ ఆత్మ అంటే ఆత్మేం కాదు, లేదా పరమాత్మ అనట్లే, స్పిరిచువల్ థియరీ చెప్పట్లే. మన అభిప్రాయం ఏదైతే నిర్మాణం అవుతున్నదో లోపట, ఆ అభిప్రాయం శిరోధార్యమైనప్పుడు వంద శాతం ఈ దౌత్యవేత్త పాలక వర్గంలో ఉండి చట్టాన్ని తీసుకొని వస్తాడు. దానికోసం చివరి దశ వయసు రీత్యా అన్నా లేదంటే కాలం రీత్యా అన్నా ఇప్పుడు పార్లమెంటులో సింహనాదం చేయాల్సిన బాధ్యత ఆర్ కృష్ణయ్య గారి మీద ఉన్నది. ఇక యుద్ధం చేయాల్సిందే, అటు పాలక వర్గాన్ని మెప్పించాల్సిందే, అలాంటి పాత్ర పోషించాల్సిన అనివార్య పరిస్థితి ఉంది. అలాంటి అనివార్య పరిస్థితికి సమాజంలో కూడా ఒక పెద్ద రెవల్యూషన్ రావాల్సిందే. దానికోసం ఇంత పెద్ద ఉద్యమం బీసీ ఎస్సీ ఎస్టీ ఆలోచన విధానం తెలంగాణ అంతా విస్తృతంగా వస్తూ ఉంది. ఈ విస్తృతంగా వస్తున్నప్పుడు ఈ పాలక వర్గం దీన్ని డైల్యూట్ అండ్ డైవర్షన్ చేసే ప్రమాదం ఉంది. ఎందుకు అనంటే ఒక్కసారి తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ వాదం రగిలితే ఆ రగిలిన వాదంతో అది రాజ్యానికి వచ్చే ప్రమాదం ఉంది. రాజ్యానికే వస్తే, ఒక్కసారి మన వర్గాలు రాజ్యానికి వస్తే రెండు వేల సంవత్సరాల రెడ్డి వెలమ పటేల్ పట్వారీల భూస్వామ్య వ్యవస్థ కుప్పగూలిపోయి కాలిపోయే ప్రమాదం ఉంది.
అది కాలిపోతే ఇక వాళ్ళకి ఈ మార్గం లేదు, దారి లేదు. కాబట్టి ఇది డైవర్షన్ అండ్ డైల్యూట్ చేసే ప్రమాదం ఉంది. కాబట్టి దౌత్యవేత్త పాత్ర పోషించాలి అని మరొక్కసారి విన్నవించుకుంటున్నాం. దానికి పాలకవర్గం ముందు ఎలాంటి చతురత ఆటలు ఆడతారో, ఎందుకంటే ఒక పక్కనేమో ఒకడు బీసీ జూదం వేషం వేసుకొని తిరుగుతున్నాడు, ఇదేమో వాదం, అదేమో జూదం. మరి ఈ జూదం వేసుకొని తిరుగుతున్న వాళ్ళని కట్టడి చేయాలి. ఈ దౌత్యవేత్తలుగా మీరు సఫలీకృతం కావాలి. కాబట్టి ఇంత పెద్ద పాత్ర మన మీద ఉన్నది. ఒక కలెక్టర్గా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఉన్నతాధికారిగా చేసి ఈరోజు బీసీలందరికీ ఇంత పెద్ద రిజర్వేషన్ చట్టము, సంపదని పంచాలని తిరుగుతున్నాడు చిరంజీవులు గారు. మామూలు టాపిక్ కాదు ఇది. మరి ఇది అంతా అమలు కావాలి కదా, ఇది ఎప్పుడు రాలే. ఇది మరొక పక్క బీసీలు ఒక్కటే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం ఒకే బలగం, ఒకే బంధుత్వం, ముగ్గురు పొలిటికల్ సోషల్ కెమిస్ట్రీతో బయలుదేరితే రాజ్యం వచ్చి కాళ్ల మీద పడుతుందని మరొక ఉద్యమం ప్రారంభమవుతుంది. కాబట్టి మనందరం కలవాల్సిందే. సమయం ఆసన్నమైంది. ఇది చారిత్రాత్మకమైన సందర్భం, ఇది లైట్ తీసుకోవద్దు, ఇది చిన్నది కాదు. కొంతమంది మేధోపరమైన వ్యక్తులు సమాజంలో వికసించే ఆలోచనలని ముందుగానే పసిగట్టి ఆ భావోద్వేగాన్ని రాజ్యంగా మార్చగలిగే దమ్మున్న అగ్రకుల మేధావులు ఉంటారు. వాళ్ళని ఆదర్శం తీసుకోవాలి. ఇలాంటి బీసీ ఉద్యమాన్ని బ్యాలెట్ బాక్స్లోకి మళ్లించడం ఎట్లా? ఇలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమ భావోద్వేగాన్ని బ్యాలెట్ బాక్స్ వైర్కి కనెక్షన్ చేయడం ఎట్లా? ఇది ఆలోచించాలి. వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలలో పనిచేస్తున్నటువంటి ఈ దౌత్యవేత్తలనే అంటున్నా నేను. ఈ దౌత్యవేత్తల ముఖం నవ్వు ముఖంగా మారాలి. ఎందుకు నవ్వాలి అంటే మీరు బాధపడొద్దు. ఎందుకు బాధపడొద్దు అని అంటే ఇక్కడ మీకు ఒక పెద్ద పాత్ర దొరికింది. ఈరోజు మిమ్మల్ని ప్రతినిధులుగా చూస్తున్నారు. అది ఎంత పెద్ద ప్రతినిధి అంటే సిపిఎం పార్టీ తమ్మినేని వీరభద్రం కూడా మా ముఖ్యమంత్రి ఆర్ కృష్ణయ్య అంటాడు. మరి ఎంత అనివార్యత తెచ్చారు సార్ మీరు? ఇది ఇండియాలో ఎవరికి సాధ్యం కాలేదండి. అరే సిపిఎం వీరభద్రం కూడా, కులం మాట్లాడని వీరభద్రం కూడా ఆర్ కృష్ణయ్య మా ముఖ్యమంత్రి అంటాడు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఆయన ఏంటో మనందరికీ తెలుసు. అలాంటి కృత్రిమ మనిషి కూడా ఆర్ కృష్ణయ్య ముఖ్యమంత్రి అంటాడు. అసలు ఈ పరిస్థితి ఎట్లా సృష్టించారో ఇది భగవంతుడు కూడా అర్థం కావట్లేదు. అసలు ఇది నాకాడ అర్థమైంది సార్? ఇది ఏంటో అసలు ఇది ఎవరికీ అర్థం కాని అంతుబట్టని ఇది లోకరహస్యం లాగా బ్రహ్మ పదార్థం లాగా ఉంది. ఇది మరి నిజంగా ఇంత పెద్ద పాత్రలోకి ఎందుకు నేను నెట్టివేయబడ్డా అని ఒక్క రెండు నిమిషాలు మెడిటేషన్లో పోయి ఆలోచించాలి ఆర్ కృష్ణయ్య గారు.
ఇది ఎక్కడ దాకా పోయింది అని అంటే, ఈ బీసీ ఉద్యమ పితామహులు ఎవరయ్యా పార్లమెంట్లో అంటే మోడీ కనిపించేది మళ్ళా ఆర్ కృష్ణయ్య గారు అయింది. మరి ఇప్పుడు చిట్ట చివరికి ఏం చేస్తాడు మరి ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు? ఏం చేయాలంటే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, దేవీలాలు, శరద్ యాదవ్, ఆనాడున్న లాలూ ప్రసాద్ యాదవ్, ఆనాడున్న ములాయం సింగ్ యాదవ్లు వాళ్ళు పాలక ప్రభువులు అయ్యారు. కానీ మండల్ కమిషన్ని మెడలు వంచి భారతదేశాన్ని ఒప్పించి తీసుకొని వచ్చారు. ఆ మండల్ కమిషన్కి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ముందు వరుసలో నిలబడి యుద్ధం చేసిన వ్యక్తి ఆర్ కృష్ణయ్య. కానీ ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు చేయాల్సిన పని ఏంటి? ఇది ఇది మాట్లాడాలి, ఇది మాట్లాడాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారి ముందు చరిత్రలో నిలబడతాడా, చరిత్రహీనుడైపోతాడా, ఇదొక్కటే మిగిలింది. ఇంత పెద్ద మాట అంటారేం సార్ అనొచ్చు మీరు నన్ను. ఏం తప్పెందుకు, న్యాయం ఎందుకు మాట్లాడకూడదు, ఇంత పెద్ద మాట ఎందుకు మాట్లాడకూడదు? ఆయన్ని భగవంతుడుగా మార్చాలని నేను మాట్లాడుతున్నా, తప్పెట్లయితుంది? మీరు లేకపోతే నలుగురు పోగై ఆర్ కృష్ణయ్యని పొగిడి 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 ఏం పని చేయకుండా చేయండి. ఆర్ కృష్ణయ్య గారు చుట్టుపక్కల చేయండి, బాగా పొగడండి, ఏ ఆచరణలోకి రాకుండా చేయండి. ఆర్ కృష్ణయ్య గారి పక్కన కూర్చోండి. నేను వారిని భగవంతుడిగా మార్చడానికి మాట్లాడుతున్నాను. ఒక న్యాయమే విప్లవాన్ని తీసుకొచ్చేది, ఒక సత్యమే భూమిని బద్దలు కొట్టుకొని రాజ్యాన్ని తెచ్చేది, ఒక ధర్మమే భూగోళం ఉన్నంత కాలం ప్రిన్సిపల్స్ని కాపాడేది. న్యాయంగా మాట్లాడాలి. డిప్లొమసీ ఓవర్ అయిపోయింది తెలంగాణలో. అవునానే అవునానే నిజమానే అని ఎక్కడ అక్కడ ఎక్కడ పడితే ఆడ చేతులు గిల్లి మాట్లాడుకోవటం, అట్లా సొంత అభిప్రాయం ఒక్కటి చావట్లే. అందరితో నేను అందరి మనిషిని అంటాడు పొద్దునే ఫోన్ చేసి, అంటే నీకంటూ సొంత అభిప్రాయం ఉండదా? నువ్వు అందరి మనిషి ఎట్లా అవుతావా? ఇదే నడుస్తుంది తెలంగాణ మొత్తం. ఇంతకుముందు అమలాపురం తూర్పుగోదావరిలో ఉండే ఈ డిప్లొమా ఇది మనకొచ్చి చచ్చింది ఇప్పుడు. ఇక లౌక్యాన్ని బంద్ చేద్దాం, లౌకిక దేశం కోసం యుద్ధం చేద్దాం, మన లౌక్యాన్ని పక్కన పెడదాం. అందుకని మరొక్కసారి చెప్తున్నాను, వేదిక మీద ఉన్నటువంటి చాలామంది పాలక వర్గంలో ఇంత పాత్ర పోషిస్తున్నా, ఇందాక మాట్లాడినాం కదా, తెలంగాణ అంతా అరెస్ట్ అయిపోయి అద్దంకి దయాకర్ చట్టసభల్లో ఉంటాడా ఉండడా అని మూడున్నర కోట్ల మంది మాట్లాడినాం సార్. ఎందుకు మాట్లాడినాం? ఎందుకు వచ్చింది ఇది మీకు? ఈ ఎవరు కల్పించారు మీకు? ప్రకృతి, భగవంతుడా, దేవుడా, అంబేద్కరా, ఎవరు కల్పించారు మీకు ఈ ఈ సిచ్యువేషన్? అందుకనే ఈ సిచ్యువేషన్ని, ఈ పరిస్థితుల్ని సమాజం న్యాయంగా న్యాచురల్గా కొన్ని కట్టలు తెగుతుంటాయి న్యాచురల్గా. ఆ గోదావరి కట్ట తెగినప్పుడు దాన్ని టకా టకా మలుచుకొని బ్యాలెట్ బాక్స్కి కనెక్షన్ ఇచ్చిన అపర మాంత్రికుడు వెయ్యేళ్లకు ఒక వ్యక్తి పుడతా ఉంటాడు. కేసీఆర్ తెలంగాణ వాదాన్ని బ్యాలెట్ బాక్స్కి కనెక్షన్ ఇచ్చి రాజ్యం తెచ్చుకున్నాడే, అతను ఆదర్శం కావాలి మనకి.
అతను ఆదర్శం కావాలా, పాఠాలన్నీ అతని నుంచే నేర్చుకోవాలి. తెలంగాణలో ప్రజాస్వామ్యం అన్నా బ్యాలెట్ బాక్స్ అన్నా కూడా మనకి గిట్టక గిట్టని రోజులయ్యి. తెలంగాణ వాడి మనస్తత్వం ఏంటంటే, అరే నీకు ముఖ్యమంత్రి సింహాసనం కావాలన్నా ముఖ్యమంత్రిని గల్లా బట్టి అడగటం కావాలంటే నాకు గల్లా బట్టి అడగటమే కావాలంటాడు. ఎందుకంటే నాకు పోరాటం కావాలంటాడు, ఇక్కడ కేసులు కావాలంటాడు మనోడు. నా మీద డెబ్బై కేసులు ఉన్నాయి సార్ అంటాడు. పరిచయం కాకముందు పేరు చెప్పాడు, పేరు చెప్పాడు. నా ముందు డెబ్బై కేసులు ఉన్నాయి సార్ పోలీస్ స్టేషన్లలో అంటాడు. మంచిదే ఇదంతా, కానీ వారెట్లా చేయాలని అవసరం. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఎస్సీ ఎస్టీ బీసీ అనే కట్టలు తెగే ఒక సముద్ర భూకంపం వస్తుంది ఇక్కడ. ఇంకా చెప్పాలంటే తెలంగాణలో మొట్టమొదటిసారిగా బానిసల భూకంపం వస్తుంది. ఈ బానిసల భూకంపాన్ని బ్యాలెట్ బాక్స్కి కనెక్షన్ ఇవ్వకపోతే, ఆ ఆల్టర్నేటివ్ యుద్ధం మనం చేయకపోతే, మన వర్గాల్లో ఉన్న వారు దౌత్యవేత్తలుగా పాల్గొనకపోతే మనకి రాజ్యం రాకపోగా మళ్ళా దీన్ని మొత్తాన్ని డైల్యూట్ చేసి పాలక పరు ప్రభువే బీసీ నాయకుడిగా అవతారం ఎత్తి మనల్ని డైల్యూట్ చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి విప్లవకారులు బయట ఉంటారు, దౌత్యకారులుగా మీరు ఆ చరిత్ర పోషించాలని మిమ్మల్ని గౌరవంగా నేను వేడుకుంటున్నా. దీంట్లో ఉన్న లాజిక్ని అర్థం చేసుకోమని మీ అందరినీ కోరుతూ వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ జై భీమ్, జై భారత రాజ్యం.
ధన్యవాదాలు. ఫుట్బాల్ మ్యాచ్ ఆడినప్పుడు ఫార్వర్డ్ ఆడేవాళ్ళు ఉంటారు, డిఫెన్స్ ఆడేవాళ్ళు ఉంటారు, సెంటర్ ఆడేవాళ్ళు ఉంటారు, కార్నర్ ఆడేవాళ్ళు ఉంటారు. అట్లనే ఈ రాజకీయాలను మనం గోల్ కొట్టాలంటే ఇప్పుడు అన్న చెప్పినట్టు ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, అధికార పక్షంలో ఉన్నటువంటి ప్రతి దౌత్యవేత్త కూడా గోలు కొట్టడానికి ఒక్కొక్కరు కనుక మనం సహకరించుకునేది ఉంటే ఇది కానటువంటి గోల్ కాదు. డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి కానటువంటి గోలు ఈ త్వరలోనే అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అయితే ఇప్పుడు పెద్దలు మధుసూదనాచారి గారు, అదే రకంగా చిరంజీవి గారు మాట్లాడారు, దాని తర్వాత ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు, అద్దంకి దయాకరణ కూడా ఉన్నారు. అయితే విషయం ఏంటంటే పాపం చాలా చాలా వాస్తవానికి ఈ మీటింగ్.